ఈరోజు అదేవిధంగా చూస్తే దాదాపుగా పాపం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం విడుదల చేస్తున్నాడు. రాష్ట్రంలో శాంతి భద్రతలు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా ఉన్నాయనని ఆయన 40 రోజుల పరిపాలన చూస్తే ఇప్పటికి 31 మందిని హత్య చేశారు. 35 మంది తట్టుకోలేక ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రబుద్ధులు చేస్తున్నటువంటి ఇబ్బందులకి తట్టుకోలేక 35 మంది ఆత్మహత్య చేసుకున్నారు. దాదాపుగా 1000కి పైన దాడులు జరిగాయి, 300 హత్యాయత్నాలు జరిగాయి, 600 మంది వ్యక్తులకు సంబంధించినటువంటి ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేశారు, 500 ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమయ్యాయి, ప్రభుత్వ ఆస్తులున్నా సరే వాటిని ధ్వంసం చేశారు. దాదాపుగా 3000 కుటుంబాలు అంటే దాదాపుగా 10 నుంచి 12,000 మంది గ్రామాలు విడిచి వలస వెళ్ళిపోయారు. ఈ గ్రామంలో మమ్మల్ని ఉండనివ్వరు, బ్రతకనివ్వరు, కాబట్టి మేము బ్రతకాలి అంటే ఈ గ్రామంలో ఉండలేమని చెప్పి ఉన్నటువంటి ఆస్తులు, ఉన్న ఇళ్ళు అన్నీ వదిలేసి కట్టుబట్టలతో గ్రామాలు విడిచి వెళ్ళిపోయారు. మహిళల మీద సరే, చిన్నపిల్లలు, మైనర్ బాలికల మీద అత్యాచారాలు అయితే ఈరోజు మనం ఎన్ని ఏ స్థాయిలో ఉందనేటువంటిది ఈరోజు మనకు సంబంధించినటువంటి ముచ్చుముర్రి ఘటన ఒకటి. దాదాపుగా 12 రోజులు పూర్తవుతున్నా కనీసం ఆనవాళ్లు దొరకలేదు. రోజుకొక కథ చెప్తున్నారు. పిల్లలు ఒక పక్క మేము అత్యాచారం చేశాం, పెద్దవాళ్ళకి చెప్పాం, పెద్దవాళ్ళు కత్తులతో ముక్కలు ముక్కలుగా నరికి ఆ బాలికని బయట చెప్తుందని చెప్పి అక్కడ బ్యాక్ వాటర్లో పారేశారని చెప్పి చెప్తున్నారు. అంటే ఎవరు ఎంత భరోసా ఇస్తే కనీసం మీరు ప్రకటించినటువంటి ఎక్స్గ్రేషియా ఇవ్వలేదు. హోంమంత్రి గారిని చూస్తే నేను అనుకున్నా, అబ్బా అసలు హోంమంత్రి గారి స్పీడ్కి ఆంధ్ర రాష్ట్రం తట్టుకోగలదా అనుకున్నా నేను 3 రోజులు. అసలు ఏమైపోద్దబ్బా ఈ ఆంధ్ర రాష్ట్రం, అసలు ఎవడన్నా ఇంట్లో నుంచి బయటకు వచ్చి మాట్లాడగలడా? శాంతి భద్రతల విషయంలో ఎంత కఠినంగా వ్యవహరిస్తుందబ్బా, మామూలుగా డీజీపీ గారు కూడా ఇంత కఠినంగా వ్యవహరించలేడు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పోలీసులందరూ ఒక ఎత్తు అయితే మహిళైనా సరే బ్రహ్మాండంగా మాట్లాడుతుంది, బ్రహ్మాండంగా కంట్రోల్ చేయగలుగుతుందని చెప్పి అనుకున్నాం. ఆమె ఎట్టపోయిందో అడ్రస్సే లేదు. ఘటనలు జరిగిన తర్వాత 2 రోజులు మాత్రం ఎక్కడ వీడియోలు పెట్టినా కనిపించినటువంటి హోమ్ మినిస్టర్ గారు అసలు కనుమరుగైపోయారు. ప్రకటించినటువంటి ఎక్స్గ్రేషియా ఇచ్చేటువంటి పరిస్థితులు లేదు. అక్కడ కనీసం జరిగిందేదో జరిగింది, మాకు ఆ దౌర్భాగ్యం, మా బిడ్డను మాకు కళ్ళారు చూసుకునే దానికి అవకాశం కల్పించండి అంటే అవి చేస్తున్నాం ఇవి చేస్తున్నాం అని చెప్పని రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేయడం తప్ప ఏదో కంటి తుడుపు చర్యలు తప్ప ఆ బిడ్డను తీసుకొచ్చి కనీసం ఆ శవాన్నైనా వాళ్ళకి అప్పగించాలా, లేదా ఆ కుటుంబాలకు అండగా నిలవాలా, ఆ కుటుంబాలకు భరోసానివ్వాలనేటువంటి పరిస్థితి లేదు. కలెక్టర్ కూడా వెళ్ళాలనేటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటే చిన్న సంఘటన జరిగిన వెంటనే జిల్లా స్థాయి అధికారులు, కలెక్టర్లు వెళ్ళి, ఎస్పీలు వెళ్ళి వెంటనే ఆ కుటుంబానికి సంబంధించి విచారించేవాళ్ళు, వివరించేవాళ్ళు, దోషుల్ని ఎంత వీలైతే అంత తొందరగా పట్టుకునే దానికి అవకాశం ఉండేది. ఈరోజు ఏమవుతుంది? నాయకులే భరోసా ఇస్తున్నారు, మేము చూసుకుంటాం, మీరు వెళ్ళి దాడి చేసిరండి.